హాయ్ అండి, ఈరోజు పచ్చిరొయ్యలు బెండకాయ కూర వండుకుందామండి. ముందు తాలింపు వేసుకుంటున్నా, తర్వాత తాలింపు వేగాక తాలింపు వేగిందండి, కొద్దిగా ఇంగు వేసుకుంటున్నాను. తాలింపు వేగిపోయిందండి, పచ్చిరొయ్యలు వేసుకుంటున్నాను. రొయ్యలు వేగిపోయినాయండి, ఉల్లిపాయలు వేసుకున్నాము. వేసుకుని కలుపుకుందాం. పసుపు వేసుకుంటున్నాను. బెండకాయ ముక్కలను వేసుకుందామండి. కొంచెం అల్లం వెల్లుల్లిపాయ దంచుకుని వేసుకుంటున్నానండి, అది కూడా కలుపుకుందాం. కలుపుకుంటే సాల్ట్ వేసుకుంటున్నానండి, ఒక స్పూను, స్పూన్నర వేసుకున్నాను సాల్ట్. కారం ఒక స్పూన్ వేసుకున్నాను, ఒక స్పూన్ కారం వేసుకున్నా, రెండు స్పూన్లు కారం, గ్లాసు నీళ్ళు పోసుకుంటున్నా. అయిపోయింది ఫ్రెండ్.